హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరం సీతారాముల కళ్యాణం ఉక్కు నగరంలో కొలువైన రామాలయంలోనివి చూపిస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే Vizag Steel Plant టౌన్షిప్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం, రామాలయం కలిపి ఉంటాయన్నమాట. ఆ గుడికి మాట ఇది. ఇలాగ కొండ ఎక్కిన తర్వాత ఎడం చేతి వైపు ఇలా వెహికల్స్కి వెళ్ళడానికి రూట్ ఉంటుందండి. తిన్నంగా మెట్లు మాట. ఇక్కడ కొబ్బరికాయలు, అరటిపళ్ళు కూడా దొరుకుతాయండి. ఇంకా కుడి చేతి వైపు అయితే కొత్తగా కళ్యాణ మండపం కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఇగోండి ఇలాగ స్ట్రైట్గా మెట్లు ఎక్కుతూ వెళ్తే ఇగోండి ఆలయ ప్రాంగణానికి అయితే చేరుకున్నాము. నేనైతే 9 గంటలకు వచ్చానండి ఉదయము. అప్పటికే కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయిపోయాయన్నమాట. ఇక చూడండి, ఇక్కడ టౌన్షిప్లో లేడీస్ అందరూ చక్కగా కోలాటం నేర్చుకుంటున్నారండి. అందుకనే ప్రతి పండక్కి ఇలాగ గుడి దగ్గర కోలాటం అంతే కోలాటం కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా నేర్చుకొని చక్కగా పార్టిసిపేట్ చేస్తారండి. అదిగో చూడండి, రామయ్య తండ్రి పల్లకీలో వస్తున్నారు, ఊరేగింపుకి బయలుదేరారండి. ఇదేంటంటే మగపెళ్లి వారు అందరూ రామయ్య తండ్రిని ఇలాగా పల్లకీలో పెట్టి తీసుకుంటూ వెళ్తున్నారండి ఊరేగింపుకి. ఏంటంటే నేను ఇప్పుడు మెట్ల మార్గం గుండా వచ్చాను కదండి, ఆ మార్గంలో రామయ్య తండ్రిని తీసుకువెళ్తున్నారు. ఇగోండి సీతమ్మ తల్లి ఈ పల్లకిలో సీతమ్మ తల్లి వెళ్తున్నారు. వీళ్ళందరూ ఆడపెళ్లి వారు మాట, అమ్మాయి తరపు వాళ్ళమాట. వీళ్ళందరూ సీతమ్మ దేవిని ఇలాగ పల్లకిలో తీసుకొని వేరే మార్గం ద్వారా వస్తున్నారండి. ఇగోండి ఇటు సైడ్ అయితే గుడి వ్యూ ఇలా ఉంటుంది అన్నమాట. ధ్వజస్తంభం అది ఇలా ఉంటుందండి. ఇదేంటంటే వెహికల్స్లో వస్తామని చూపించాను కదండి, వేరే దారి అటువైపు నుంచి ఈ మార్గం వెళ్తుంటుంది అన్నమాట. ఇటువైపుగా సీతమ్మ వారి పల్లకిని తీసుకువెళ్తున్నాము. ఇదిగోండి ఏంటంటే ఈ ఆలయ ప్రాంగణం అంది చాలా పెద్దది ఉంటుందండి. నైట్ టైం కూడా వ్యూ చాలా బాగుంటుంది. అమ్మవారిని అందాక పల్లకీని ఇక్కడ ఆపారండి. ఎందుకంటే రామయ్య తండ్రిని మెట్ల మీద గుండా తీసుకొస్తున్నారు కదా, సో టైం పడుతుందని అందాక ఇక్కడ అమ్మవారిని ఇక్కడ దించారన్నమాట. ఇదేంటంటే సమ్మర్ కదండి, అందుకని కాళ్ళు అవి కాలిపోకుండా ఇలా కార్పెట్లు అవి పరిచారు. మంచి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇగోండి మేమందరం ఆడపల్లి వారి తరపు నుంచి రామయ్య తండ్రికి ఎదుర్కోలికి వెళ్తున్నామట. సో మగపెల్లి వారికి ఆహ్వానానికి అవసరమైన ఇలాగా దండలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ముఖ్యంగా పానకం అండి. పానకం బిందెలు తీసుకెళ్తాం కదా మగపల్లి వారికి ఇవ్వడానికి, అవన్నీ తీసుకొని మేమందరం ఆడపల్లి వారి తరపు నుంచి ఇలా బయలుదేరామండి. అదుగోండి సీతమ్మ వారు పల్లకీలో ఉన్నారు. ఇగోండి వీళ్ళందరం కలిసి వెళ్తున్నాము. అటు నుంచి రామయ్య వారి పరివారం, ఇటు నుంచి సీతమ్మ వారి పరివారం. ఇగోండి ఈ ప్లేస్లో కలిసామన్నమాట. అయితే వీళ్ళందరూ ఏమన్నారంటే, మేమంతా మగపెళ్లి వారి తరపున వచ్చాం కదా, మీరు ఆడపెళ్లి వారు కదా, మీరందరూ మాకు సేవలు చేయండి, మా కోరికలన్నీ మేము ఏం అడిగితే అవి మీరు ఇవ్వాల్సి ఉంటుంది అంటూ సరదా సరదాగా మాట్లాడారండి. చాలా బాగా జరిగింది. చూడండి ఎండ చాలా ఎండగా ఉన్నా కానీ చాలామంది పార్టిసిపేట్ చేశారండి. చక్కగా అందరూ వచ్చారు. ఇదిగోండి మన సీతమ్మ వారి పల్లకి రామయ్య వారి పల్లకి దగ్గరలోకి వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి రామయ్య తండ్రికి సీతమ్మ వారికి దండలు వేయడానికి చూడండి, ఇలాగా ఇద్దరు పురోహితులు ఇలాగ దండలు పట్టుకొని చాలా చిన్న నృత్యంలా చేస్తూ వేశారండి. చాలా బాగుంది చూడడానికి. నెక్స్ట్ ఏంటంటే రెండు పల్లకీలు మళ్ళీ అందరూ కలిసి తీసుకొచ్చారండి ఇక్కడికి. ఇగో ఇక్కడ అయితే ఒకరికొకరు బొట్లు పెట్టుకోవడం ఇలాగా అన్నీ చేసుకుంటున్నారండి. ఎదుర్కోళ్ళు అంటాం కదండి, ఆ సన్నాహాలన్నీ జరుగుతున్నాయి. ఇగో ఇక్కడ చూడండి, ఏంటంటే బాగా ఎండగా ఉంది కదండి, అందుకని వచ్చిన భక్తులందరికీ చక్కగా చల్ల చల్లగా మజ్జిగ అయితే సప్లై చేశారండి. ఈ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారు. ఆ ఎండలో వచ్చి ఒక్కసారి చల్లని మజ్జిగ తాగేసరికి హాయిగా సేద తీరామండి. ఇగో చూడండి, చుట్టూ చలువ పందిర్లు వేశారు కదా, ఇలాగా తాటాకు పందిర్లు వేశారు కదండి. అందులో మొత్తం అందరూ కలిసి మొత్తం అన్ని బ్యాచ్ల వాళ్ళు కలిసి ఇలాగా కోలాటం చేశారండి. మంచి మంచి పాటలకి చాలా చక్కగా చేశారన్నమాట. చాలా బాగున్నాయి అవి చూడడానికి అందరికీను. ఇదేంటంటే నేను ఇప్పుడు కూర్చున్నది ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో కూర్చున్నానండి నేను. ఇది చాలా పెద్ద గుడి అండి. మనకేంటంటే ఈ గుడికి అటు ఇటు కూడా పందిర్లు వేశారన్నమాట. ఆ పందిర్లో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ గుడికి వెనక వైపుగా అగో చూడండి, అక్కడ అది రామాలయం అన్నమాట. ముందుని చిన్న గుడి ఉంది కదండి, అదేమో హనుమంతుని గుడి. అలాగా ఈ రామాలయం పక్కనే మనకి ఇది ఉంటుందండి, హోమం కోసం ఒక ఇది ఉంటుందండి. పెద్ద పెద్ద పూజలు యాగాలు అయినప్పుడు ఇక్కడ యజ్ఞాలు అది చేస్తూ ఉంటారన్నమాట. అది అయితే రామయ్య తండ్రి గుడి ఏంటంటే ఆ ఆలయ ప్రాంగణం చాలా చిన్నగా ఉంటుంది అన్నమాట. అందుకని వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో కళ్యాణం జరుగుతుందండి. చూడండి, మన కళ్యాణ మండపం సర్వాంగ సుందరంగా అలంకరించారు, చాలా బాగా అలంకరణ చేశారండి. ఇగో చూడండి, పక్క నుంచి మనకి అక్కడ ఎదురు సన్నాహాలన్నీ కంప్లీట్ చేసేసుకొని సీతమ్మ వారిని రామయ్య వారిని ఇలాగ పల్లకీలు రెండు ఇలా తీసుకుని వచ్చేసారండి. అక్కడ కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. నెక్స్ట్ ఈ గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకుని అప్పుడు కళ్యాణ మండపంకి తీసుకొస్తారన్నమాట. దానికోసమని అందరూ కళ్యాణం పల్లకీని మోసుకుంటూ గుడి చుట్టూ తిరుగుతున్నారండి. ఇదిగోండి చూడండి, ఇలాగా మనకి కళ్యాణ ప్రాంగణంకి అయితే చేరుకున్నారు. ఎడమ చేతి వైపు ఏమో ఈ జంట పెళ్ళికొడుకు తరపు నుంచి, కుడి చేతి వైపు కూర్చున్న వారేమో అమ్మాయి తరపు నుంచి, సీతమ్మ వారి తరపు నుంచి కూర్చుంటున్నారండి. ఈ సంవత్సరంకి ఈ జంట చేస్తున్నారు. అయితే మిగతా జంటలు కూడా 500 టికెట్ తీసుకున్నారండి. తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆ జంటలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఇదిగోండి, ఇలాగా కళ్యాణం టికెట్ తీసుకున్న వాళ్ళందరూ ఇలా రెండు వరుసల్లో కూర్చున్నారు. వాళ్ళు కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ వెనుక వరుసలో కూర్చున్నారండి వాళ్ళకి సపోర్ట్గా. ఇలాగా చక్కగా పెళ్లి కార్యక్రమానికి అయితే సీతారాముల కళ్యాణానికి అయితే ఏర్పాట్లు చాలా చక్కగా జరుగుతున్నాయండి. ఇదిగోండి, కన్యాదానానికి సంబంధించినవి ఆ వస్తువులన్నీ జాగ్రత్తగా అన్నీ పేర్చుకుంటున్నారన్నమాట. అయ్యవారు అడిగిన వెంటనే ఒక్కొక్కటి ఇవ్వడానికి వీలుగా. అయితే ఒకవైపు ఇలాగ కళ్యాణ ఏర్పాట్లు జరుగుతుండగా ఇంకొక వైపు ఏమో భోజన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి. ఎందుకంటే మధ్యాహ్నం సమారాధన ఉందన్నమాట. దానికోసం అన్నీ ఇక్కడ చక్కగా వంటలన్నీ చేస్తున్నారండి. ఇక్కడ కూడా అందరూ చక్కగా సర్వీస్ చేస్తారండి. లేడీస్ అందరూ వచ్చి చాలా బాగా చేస్తారు. ఉదయం నుంచి ఈ కార్యక్రమం అవుతుంది. ఇది క్లైమాక్స్కి వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ వంటలన్నీ అయితే అయిపోయావండి.
టౌన్షిప్లో ఏ గుడిలో ఏ పండగ చేసినా కానీ మధ్యాహ్నం భోజనాలు అవి కూడా చాలా చక్కగా పెడతారండి. సమారాధన చాలా బాగుంటుంది. ఇగో ఇక్కడ చూడండి, ఈమె ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టి పాదాలకి పసుపు అది రాస్తున్నారండి. తిను ఏదో మొక్కుకున్నారంట, అందుకని ఆ మొక్కులు తీర్చుకుంటున్నారు ఇలాగా. ఈ ఒకవైపు అయితే మన కళ్యాణ కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఈ కళ్యాణ కార్యక్రమాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటే పంతులు గారు మైక్లో చక్కగా వివరణలు ఇస్తున్నారండి. ఏది ఎందుకోసం చేయాలి, ప్రతి ప్రతి ఘట్టం ఒక వివరణ ఇస్తున్నారండి. చాలా చక్కగా వివరిస్తున్నారు. చూడండి, ఇలా హాల్ అంతా జనాలు, చాలా జనాలు, భక్త జనాలు నిండిపోయారండి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు కన్యాదానం జరుగుతుందండి. ఇగోండి కొబ్బరి బొండాలు గెల, అరటిపళ్ళు గెల, నెక్స్ట్ ఏంటంటే గుమ్మడికాయ, గంధం చెక్క, ఇలా అన్నీ కన్యాదానానికి సంబంధించినవన్నీ అవుతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర బెల్లం ఘట్టం జరుగుతుందండి. అది చూడండి. ఇగోండి ఇప్పుడు ఏంటంటే తలంబ్రాలు ఘట్టం అన్నమాట. ఇగోండి జై శ్రీరామ్ అని రాశారు తలంబ్రాలు బియ్యం మీద. అమ్మవారి తరపు నుంచి ఒకరు, అయ్యవారి తరపు నుంచి ఒకరు ఇలా తలంబ్రాలు తీసుకున్నారండి. తీసుకొని చక్కగా మంత్రాలు అవి చదివి అందరికీ ఆ తలంబ్రాలు చూపించారు. చూపించి సీతారాముల మీద వేశారండి. ఇది చాలా చక్కగా జరిగింది. ఈ తలంబ్రాల ఘట్టం కూడా చాలా బాగా జరిగిందండి. దాంట్లో ముత్యాలు కూడా కలిపి తలంబ్రాలు వేశారు. తర్వాత పూజ తర్వాత అందరికీ ఆ తలంబ్రాలు బియ్యం పంచుతారండి. ఇలాగా ఈ కార్యక్రమం అంతా జరుగుతున్నంతసేపు అందరూ జై శ్రీరామ్ అంటూ చాలా చక్కగా భక్తి పారవశ్యంలో మునిగిపోయారండి. చాలా చక్కగా జరిగాయి. అయితే స్వామివారికి పట్టాభిషేకం ఘట్టం జరుగుతుండగానే భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారండి. ఎందుకంటే బీ షిఫ్ట్కి వెళ్ళాల్సిన వాళ్ళకి 2 గంటలకి టైం అయిపోతుంది కదా, అందుకని భోజన కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేసేసారన్నమాట. ఇక్కడ టౌన్షిప్లో ఎప్పుడు సమారాధన చక్కగా జరుగుతుందండి. ఎక్కడైనా టౌన్షిప్ అని కాదు కానీ ఎక్కడైనా దేవుని ప్రసాదం అంటే చాలా బాగా టేస్ట్లు కూడా కుదురుతాయి కదండి. పెళ్లి భోజనాలు చాలా బాగా పెట్టారండి. విందు భోజనం పెట్టారన్నమాట. ఒకవైపు ఏమో పట్టాభిషేకం ఘట్టం అవుతుంది. ఇదిగోండి మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరికీ చక్కగా ఆశీర్వచనాలు ఇచ్చారండి. ఆ తలంబ్రాల బియ్యాలు కూడా అందరికీ పంచారన్నమాట. కుంకుమ, తలంబ్రాల బియ్యం అందరికీ పంచారండి. ఇలాగా స్వామివారి కళ్యాణం జరిగింది. తర్వాత పట్టాభిషేకం జరిగింది. తర్వాత ఏంటంటే ఇలాగా సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలని మళ్ళీ ఇలా పల్లకీలోకి ఇలాగ తీసుకొచ్చారండి. పల్లకీలో మొత్తం ఆ 4 విగ్రహాలు పెట్టేసి మళ్ళీ ఊరేగింపుగా స్వామివారిని తీసుకుని వెళ్తున్నారన్నమాట. పట్టాభిషేకం అన్నీ పూర్తయిపోయాయి కదా, అందుకని మళ్ళీ రామాలయంకి తీసుకువెళ్ళిపోతున్నారు అన్నమాట ఈ విగ్రహాలన్నిటిని నేను. అందుకని ఇలా పల్లకిలో పెట్టి అందరూ మళ్ళీ ఊరేగింపుగా పల్లకిని మోసుకుంటూ వెళ్ళారండి. గుడి చుట్టూ తిరిగామన్నమాట. తిరిగి ఇగోండి ఇక్కడ రామాలయం ఉంది కదా, రామాలయం దగ్గర వరకు ఇలా ఊరేగింపుగా తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి ఆ రామాలయం దగ్గర ఆ విగ్రహాలన్నీ మళ్ళీ యథాస్థానంలో అలా పెట్టేశారండి. ఉత్సవ విగ్రహాలు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడ మళ్ళీ అక్కడ పెట్టేశారండి. ఈ సంవత్సరం ఈ విధంగా చక్కగా చాలా కార్యక్రమాలు చాలా చక్కగా జరిగాయండి. మళ్ళీ సాయంత్రం కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇగోండి శ్రీరామనవమి అంటేనే పానకం కదండి. చూడండి ఇగో పానకం తాగుతున్నాం ఇప్పుడు, చాలా బాగుంటుంది కదా. ఏంటంటే మన పూర్వీకులు ఏ ఏ కాలంలో మనకి ఏది అవసరమో చూసుకొని అవన్నీ మన ఆచారాల్లో ఇలా ఏర్పాటు చేశారు కదండి. ఇలాగ ఈ సమ్మర్లో ఇలాగ మిరియాలు అవి అన్నీ తాగితే మనకి మంచిది. ఎందుకంటే ఒక్కసారిగా వాతావరణం చేంజ్ అవుతుంది కదండి వింటర్ నుంచి సమ్మర్కి. అందుకని అవన్నీ ఏర్పాట్లు చేసి మనకి ఆచారాలుగా ఇచ్చారన్నమాట. ఇదండి ఈ సీతారాముల కళ్యాణం విశేషాలు అయితే ఇలా జరిగాయి. మొత్తానికి అందరూ మళ్ళీ వెనుదిరుగుతున్నామండి. మధ్యాహ్న కార్యక్రమాలు అయిపోయాయి, అందుకని వెనక్కి తిరుగుతున్నాము. ఇగో చూడండి, ఇవి ఈ టౌన్షిప్లో గుళ్ళు చాలా పచ్చదనంతో ఉంటాయండి, కలకల్లాడుతూ ఉంటాయన్నమాట. ప్రతి గుడికి కూడా మీకు మొక్కలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట. చాలా గ్రీనరీగా ఉంటుందండి చుట్టూ అంతాను. ఇదండి సంగతి. ఈ సంవత్సరంకి సీతారాముల కళ్యాణం ఇలా జరిగింది. Thank you for watching.